జై భవానీ, జై జై భవానీ మహంకాళి భద్రకాళి స్వరూపిణి నమస్తుతే నమస్తుతే. నరదిష్టి చేతబడి. నరదిష్టి చేతబడిలో చేతబడిలో ఇదొక రకమైన చేతబడి. ఈ చేతబడి చాలా చాలా భయంకరమైనది. ఈ చేతబడి ఒక్కసారి ఉపయోగించిన వారిపై చాలా సమస్యలు ఉంటాయి వ్యక్తులపైన. ఎటువంటి సమస్యలంటే మనిషి చికాకుగా ఉండడం, సర్వం అన్నీ కోల్పోయినట్టు, ఒంటరిగా ఉన్నట్టు ఉంటారు. ఈ చేతబడి ఒక్కసారి ఉపయోగిస్తే ఎంత భయంకరంగా ఉంటుందో అంత భయంకరంగా ఉంటుంది. ఈ చేతబడి నిర్మూలన నా దగ్గర ఖచ్చితంగా ఉంది. ఒకవేళ ఇదే చేతబడి కాకపోతే ఇంకా చాలా రకమైన చేతబడులు నేను చేస్తాను. మనిషి కాళ్ళు చేతులు పడిపోవడం, నోరు పడిపోవడం, పిచ్చి పిచ్చిగా చేయడం, ఇంకా చాలా రకాలైన సమస్యలకు పరిష్కారం నా దగ్గర అయితే ఖచ్చితంగా ఉన్నది. నరదృష్టి చేతబడి అనేది చాలా చాలా భయంకరమైనది. ఈ చేతబడికి వారం రోజులు సమయం పడుతుంది. ఈ చేతబడి ఒక్కసారి ఉపయోగించిన తర్వాత ఎంతటి వారైనా సరే వంగి కృషించి నాశనం అవ్వాల్సిందే. ఈ చేతబడిలో చాలా చాలా శక్తి నిబంధనం చేసి అష్ట నిబంధనాన్ని వ్యక్తులపైన ఉపయోగిస్తాను. ఈ చేత.